హలో మ్యామ్ హాయ్ ఏంటో కొత్తగా చూసి ఏమైందిరా పాపం సార్ మన జెసికా టీచర్ అదే ఏమైందో చెప్పరా చాలా ఫీల్ అయ్యారు సార్ ఏ టీచర్కి ఇలాంటి పరిస్థితి రాకూడదు సార్ నువ్వెందుకు ఎక్స్ట్రా ఫీల్ అవుతున్నావు ఏమైందో చెప్పరా మీ స్టూడెంట్ మహేష్ ఉన్నాడు కదా సార్ ఉన్నాడు ఆడికి ఇంగ్లీష్లో ఆరు మార్కులే వచ్చాయి ప్రిన్సిపల్ పిలిచి ఫారెన్ టీచర్ అని కూడా చూడకుండా తిట్టింది సార్ మహేష్ క్లాస్ సిట్ సార్ సారీ మహేష్ ఏంట్రా ప్రాబ్లం నీకు నా జీవితం మొత్తం ప్రాబ్లమ్స్ సార్ మీరు ఏది అడుగుతున్నారు ఇంగ్లీష్లో ఎందుకు రా ఫెయిల్ అయ్యో ఎరా ఆ సార్ క్లాస్ చెప్తే పదహారు వచ్చే జిజిక మేడం చెప్తే ఆరే వస్తాయా సార్ నాకు లాస్ట్ ఎగ్జామ్లో కూడా ఆరే వచ్చాయి సార్ నేనే ముందు ఒకటి వేసుకున్నాను ముందు ఒకటి వేసుకున్నావా సూపర్ రా అయితే ఈసారి ఆ ఒకటి వెనకాలేసేసుకో పడదు సార్ యారా నాకు నిజాయితీ వచ్చింది సార్ ఎప్పుడు వచ్చింది రా నిజాయితీ మొన్నే సార్ మధ్యాహ్నం రెండున్నరకు వచ్చింది సార్ మధ్యలో వచ్చింది మధ్యలోనే పోవాలరా నిజాయితీని తీసి పక్కన పెట్టు ఒకటిని తీసి వెనకాల పెట్టు మార్కుల్లో ఏముంది సార్ మనకి నిజాయితీయే ముఖ్యం నిజాయితీ అవును సార్ చెప్పట లో c అందుకొస్తుంది రమేశ్రా ఇంగ్లీష్ క్లాస్ హలో సర్ ఒక్క నిమిషం మ్యాత్స్ క్లాస్ జరుగుతుంది ఇప్పుడేంటి ఇంగ్లీష్ మీరు ఇంగ్లీష్ లో 6 మార్కులే తెచ్చుకున్నారండి మేడమ్ హలో బడ్ మ్యాత్స్ లో 3 మార్కులే తెచ్చుకున్నాడు సర్ 3 మార్కులేనా కోట్ ను మ్యాక్స్ చదువునా వేస్తో బై దిరా హలో ఆనంద్ హలో బ్యాటింగ్ నేను ఇంటికి ఇంగ్లీష్ ఎవడరాడు ఇలాంటి పని చేసినా ఎదవ ఎవడు నీ అంతటి నువ్వు ఒప్పుకుంటే నిన్ను మాత్రమే కొడతా లేకపోతే మొత్తం క్లాస్ అందరినీ ఆరేస్తా రేరే రేరే ఓవర్ స్మార్ట్నెస్ వద్దురా నేను దేని గురించి మాట్లాడుతున్నానో ఇక్కడ అందరికి బాగా తెలుసు చెప్పండి నేను జెసికా మేడం లవ్ చేసుకుంటున్నావు అని రూమర్ క్రియేట్ చేసింది ఎవరు జెసికా మేడంకి మీకు ఎలా సింక్ అవుతుంది సార్ ఓ బాత్రూమ్ లో జెసికా లవ్స్ ఆనంద్ రాసి పెద్ద హార్ట్ వేసి మధ్యలో బాణం కూర్చోంది అది వేసింది నువ్వే కదా సార్ నేను కాదు సార్ ఎవరు మీ హ్యాండ్ రైటింగ్ సార్ ఎవడు ఆడు సార్ జెసికా మేడం ఎక్కడ మీరెక్కడ సార్ ఓ ఆ మ్యాప్ లో బ్రిటన్ ఎక్కడ ఉందారా తు తెలియదు సార్ బ్రిటన్ ఎక్కడుందో తెలియదు కానీ జెసి ఎక్కడో మీరెక్కడో బట్టర్ఫ్లైస్ ఈ తక్కువ నేను జెసికా మేడం లవ్ అని అనుకునే వాళ్ళందరూ ఓకేరా దీనికి ఛాన్సే లేదు ఇది జస్ట్ కట్టుకదా అనుకునే వాళ్ళు లేవనరా సార్ మాత్రం ఉంటారు అందరు కూర్చోండి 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 వరల్డ్ వార్ల్డ్ వార్దు కానీ బెంచ్ ఎక్కడ నుంచి ఎంత సీరియస్ మ్యాటర్ తెలుసంటారా మీకు జెసికా మేడం తెలిస్తే ఏం చెప్తారా సారీ మేడం మీరు నవ్వుకుంటూ మాట్లాడుకోవడం చూసి మీరిద్దరు పర్ఫెక్ట్ కప్పులు అనుకున్నావు అని చెప్తారా లేకపోతే ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి ఈ స్కూల్కి రెండే పిల్లర్స్ ఒకటి సోషల్ టీచర్ ఇంకొకటి ఇంగ్లీష్ టీచర్ ఆ ఇద్దరికి పెళ్లి చేస్తే ఈ స్కూలే డెవలప్ అవుతుందని చెప్తారా చెప్పండి రా మాటలు పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు ఏంటి అరవింద్ సార్ బాగా హ్యాపీగా ఉన్నట్టు మరి ఇంగ్లీష్ లో ఎయిటీన్ మార్క్స్ తెచ్చుకున్నాడు సార్ నేనున్నప్పుడు ఆరు మార్కులే వచ్చా సార్ అప్పుడు ఆరు ముందు ఒకటి పెట్టి పదహారు చేసేశాడు ఇప్పుడు పద్దెనిమిది అంటే ఖచ్చితంగా ఎనిమిది ముందు ఒకటి పెట్టి ఉంటాడు సార్ లేదు సార్ మహేష్ కి జెన్యున్ గానే మార్క్స్ వచ్చాయి సార్ మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది సార్ మీరున్నప్పుడు ఆరే వచ్చే జెసికా మేడం వచ్చిన తర్వాత పద్దెనిమిది అయ్యాయి అది చూసి మీ ఈగో హర్ట్ అయింది అందుకే నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు అలా మాట్లాడతారు ఏంటండి ఎడ్యుకేషన్ సిస్టమ్ సార్ సిస్టం అంటే కంప్యూటర్ కంప్యూటర్ అంటే సిపియు కరెంట్ పోతే యూపీఎస్ అది కిక్కి కిక్కి అని అరుస్తుంది సరే ఎడ్యుకేషన్ సిస్టమ్ లో మీరు నేను కో ఎడ్యుకేషన్ గర్ల్స్ వాళ్ళ కోసం బాయ్స్ అందరూ ఉంటారు సార్ ఏంటయ్యాగుతు మార్క్స్ లో ఏముంది సార్ ఆర్యభట్టకే జీరో వచ్చింది జీరో రాలేదండి జీరో కనిపెట్టాడు వచ్చింది కాబట్టి సార్ కనిపెట్టాడు ఏంటయ్యా కనెక్షన్ కిడ్స్ అంటే పిల్లలు తమిళ్ లో నార్త్ ఇండియాకి వెళ్ళండి సార్ ఇదే పిల్లలు అక్కడ పద్దెనిమిది సార్ ఇంకా నన్ను వదిలేండి మీకు దండం స్టూడెంట్స్ మీకు సేమ్ ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటారు జాలిగా చదవండి మీరు ప్లే గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్తో వెళ్తారో అంతే ఎగ్జైట్మెంట్తో క్లాస్కి వచ్చి హ్యాపీగా చదువుకోండి ఈ పిల్లాన్ని చూడండి చక్కగా చదివాడు ఇప్పుడు ఇరవై ఐదుకి పద్దెనిమిది మార్కులు తెచ్చుకున్నాడు దీని కారణం ఎవర్రా లేదు అన్నా నాకు క్రెడిట్ వద్దు మహేష్ కష్టపడి చదివారు అందుకే వాడకి గెడ్ మార్క్స్ వచ్చాయి అవును సార్ నేనే కష్టపడి చదివాను సార్

Anisha, present ma'am. Aditya, present ma'am. Anand, present ma'am. Students, who is your favorite teacher? Anand, sir. యాపిల్ ఎంత గట్టిగా ఉంది అద్దా నిమ్మకాయ ఓ జాంకాయ లేదమ్మ ఆ నాన్ హాయ్ హాయ్ ఆనర్ అమ్మ నా గర్ల్ ఫ్రెండ్ పిలుస్తుందమ్మ ఈ ఫేస్ కి గర్ల్ ఫ్రెండ్ ఆడ అలాగే వాగుతాడు గానీ నువ్వు ఏయమ్మ హాయ్ ఇంకో రండి నమస్కారం నమస్కారం బాయ్ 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 మమ్మీతో ఫ్రూట్స్ షాపింగ్ I was really impressed by the way you spoke for Mahesh. Academician Mark Robbins has written a theory about this. It is going to be implemented in the Cambridge University. But, Nico, tell me, our theory applies to uh, 7 No, no, not till say. Mark Robbins no not a full thing. What is it? In fact, I am not going to Oxford. I am not going to suggest it. It's me. <laughs> <laughs> You're very funny Guyana. Nita and I feel excited. Uh. You remind me of Frank every time <clears throat> when I see you. Frank? Frank, Yoru? My bestie Anand Rojo Video Call very close to me. Oh <sighs> boy. ప్రపంచం మొత్తం ఈ బాయ్ బెస్ట్ గర్ల్ టార్చర్ తట్టుకోలేకపోతున్నామే నువ్వు కూడా ఒకసారి తనతో మాట్లాడాలి వద్దు వద్దు నువ్వు చెప్తుంటే నా మైండ్ లో విజువలే వస్తుంది ఇక మీద మనం థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకోవద్దు ఓకే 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 డాడ్ దిస్ ఇస్ ఆనంద్ హై అంకిల్ కమ్ ఆన్ జెసిక లెట్స్ గో ప్లీజ్ దిస్ కాస్టింగ్ పీపుల్ జెసిక ఓకే ఆనంద్ ఆనంద్ రే ఆనంద్ లేవరా నిన్ను కలవడానికి ఎవరో వచ్చారు ఎవరో ఫారిన్ పిల్ల

మేమేమో వీడు స్కూల్కి వెళ్తున్నాడని లంచ్ బాక్సులు కట్టిస్తున్నాం అవి సార్ ఎక్కడ తింటున్నారో తెలుసమ్మా రేవతి థియేటర్ క్యాంటీన్ లో ఇప్పుడు కరెక్ట్ గా వస్తున్నా జాంకల్ స్టూడెంట్స్ మంచి భవిష్యత్తు కోసం ఆనంద్ దగ్గర చాలా థాట్స్ ఉన్నాయి హరే తెలుగు బాగా మాట్లాడుతున్నావే ఏదో కొంతవరకు అంకుల్ ఐమ్ స్టిల్ లెర్నింగ్ గుడ్ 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 మంచి అలవాటు ఎందుకంటే తెలుగు ఒక అందమైన లాంగ్వేజ్ ఒకవేళ నీకు తెలుగులో ఏమైనా డౌట్స్ ఉంటే అడుగు నేను క్లియర్ చేసి పెడతా ఏ టు లస్క్ అంటే ఏంటి అంకుంటే టాస్క్ అంటే మీకు మీనింగ్ తెలియదా అంకుల్ నాకు తెలుసు నాకు తెలియకుండా ఎలా ఉంటుంది నాకు తెలియకుండా ఉంటుందమ్మా ఆనంద్ ఈ సాంగ్ సిచ్యువేషన్ ఏంటి ముందే ఉంటుంది తర్వాత ఏం వస్తుంది ముందు వెనక ఏం రాదు నాన్న స్ట్రైట్ గా లస్క టప్పానే వచ్చేస్తుంది రై అలా ఇలా రాస్తారా అదేమన్నా ఇలాంటి పనికి మనలో రాశారనుకున్నావా అది ఎవరో ఒక పెద్ద తెలుగు కవి రాసి ఉంటాడు దానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది తెలుగు భాష ఛందస్సులో అకార సంధి ఉకార సంధి డుమువులు విభక్తులు చేతంచేన్ తోడంతో లస్క్ టప తెలియదు అంటే స్ట్రెస్ తీసుకోకండి అంకు లేదమ్మా నాకు తెలిసి అది నాకు తెలియకుండా ఉండదు ఇట్స్ ఓకే అంకు అందరికి అన్ని ఎలా తెలుస్తాయి దీని గురించి ఒక థియరీ కూడా ఉంది థియరీ ఏం థియరీ It's okay, Uncle. Please leave it. Haha, Mana Katelian Teria. No Japama. Motam four types of people on uncle. First one, known, known. Ah. Valakitelus and a Visham Valakitelusu. Second one, known, unknown. Valakitelus vishyam a Third one, unknown, known. Valakitelia and a The last one, unknown, unknown. వాళ్ళకే తెలియదు అన్న విషయం వాళ్ళకే తెలియదు ఇందులో నేనెవర మీరు తెలియదు మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా ఓకే బాయ్ ఓకే నేను ఏంటి స్పెషల్ సర్ప్రైజ్ ఇంటికే వచ్చేసావు సారీ ఇది చెప్పడానికే వచ్చాను మై డాడ్ షుడెంట్ హ్యావ్ బిహేవ్ లైక్ దాట్ ఇట్స్ ఓకేలే మన అంకలే కదా చరిగింది తెలిసి ఫ్రాంక్ కూడా చాలా ఫీల్ అయ్యాడు ఒరే ఫ్రాంకో దీనికి కూడా నువ్వే ఫీల్ అవుతావరా కమింగ్ సండే లంచ్కి నువ్వు మా ఇంటికి రావాలి ఫ్రాంక్ టాపిక్ ఎత్తనంటేనే వస్తాను Okay, okay. Okay? Yeah, okay, bye. Bye. <laughs>